దేవుని స్తోత్రం. శుభ శుభవర్తమానం విన్నప్పుడు ఆ యాకోబు ప్రాణం తెప్పరిల్లిందంట. దేవుని స్తోత్రం. మన దేవుడు మన ఒక్కోసారి ఒక్కొక్క మంచి మాట మనం విన్నప్పుడు మన జీవితంలో మన ప్రాణాలు కూడా తెప్పరిల్లుతాయి. దేవుని స్తోత్రం. మన గుండెలో ఉన్నటువంటి బరువు దిగిపోయినట్టు ఉంటుందండి. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. సొంత గృహం లేదనుకోండి, దేవుడు సొంత గృహం ఇచ్చే ఇస్తే అప్పుడు మన ప్రాణం తెప్పరిల్లుతుంది, మన హృదయం ఉల్లసి ఉల్లసిస్తుంది. దేవుడు మన హృదయాలను అలాగా ఉల్లసింపచేయునుగాక. మన అప్పులన్నీ తీరిపోయినాయి, అదొక శుభవర్తమానం. మన మన ప్రాణం తెప్పరిల్లుతుంది. అమ్మయ్య, మన బరువు తీరిపోయింది. మన పిల్లలకి వివాహం చేసినప్పుడు మన బరువు బాధ్యతలు తీరిపోతాయి, మన ప్రాణం తెప్పరిల్లుతాయి. ఏ విషయం అయితే మనం భారం కలిగి ఉంటామో ఆ విషయంలో దేవుడు మనకి విడుదలిచ్చినప్పుడు మనకు కూడా అది ఒక శుభవర్తమానముగా మారి మన గుండెలో ఉన్న భారాలు తీసేసినట్టు ఉంటుంది. అస్వస్థతలోంచి దేవుడు మనల్ని స్వస్థపరిచినప్పుడు కూడా మనం ఎంతో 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 మన ప్రాణం తెప్పరిల్లుతుంది. దేవుని స్తోత్రం. తెప్పరిల్లుతుంది.